Bollywood star hero Shahrukh Khan craze గురించి, ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. షారుఖ్ ఏ సినిమా చేసినా ఫ్యాన్స్లో క్రేజ్ ఉంటుంది. సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా వరుసగా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నాడు. జవాన్ సినిమాతో రీసెంట్గా బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు బాలీవుడ్ బాద్షా. తాజాగా ఇటీవల మిక్కీ కౌశల్తో కలిసి ఐఫా అవార్డులను హోస్ట్ చేశారు షారుఖ్. ఈ స్టేజుపై షారుఖ్ తనదైన స్టైల్లో సందడి చేశాడు. షారుఖ్ ఖాన్ మాట్లాడుతూ, ఇతర స్టార్స్కి ఆఫర్లు ఇవ్వకుండా కథను మొదట నా దగ్గరకు వచ్చిన సినిమాలు చాలా చేశాను అని అన్నాడు. దానికి మిక్కీ కౌశల్ స్పందిస్తూ తాను చాలా ఆఫర్లను తిరస్కరించినట్లు షారుఖ్ ఖాన్తో చెప్పాడు. ఈ సమయంలో అమీర్ ఖాన్ లాల్ సింగ్ చద్దా గురించి కూడా మాట్లాడుకున్నారు. లాల్ సింగ్ చద్దా సినిమా ఘోర పరాజయం పాలైంది. ఈ చిత్రంలో అమీర్ ఖాన్, కరీనా కపూర్ నటించారు. అద్వైత్ చందన్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. లాల్ సింగ్ చద్దా సినిమా మీ దగ్గరకు వచ్చిందంటగా అని అడిగాడు. దానికి షారుఖ్ ఫన్నీగా సమాధానం ఇచ్చాడు. అమీర్ ఖాన్ కూడా ఆ సినిమా తీయకూడదని అన్నాడు. ఆ తరువాత I love you Aamir అన్నాడు. పుష్ప సినిమా గురించి కూడా షారుఖ్ మాట్లాడారు. పుష్ప టైటిల్ విని షారుఖ్ థ్రిల్ అయ్యాడు. నేను పుష్ప సినిమా చెయ్యాలి, అల్లు అర్జున్ స్వాగ్‌కు నేను సెట్ అవ్వను అని అన్నాడు. పుష్ప చిత్రంలో నటనకు అల్లు అర్జున్కి జాతీయ అవార్డు దక్కింది. షారుఖ్ ఖాన్కి ఇప్పటి వరకు జాతీయ అవార్డు రాలేదు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.